Hi friends, welcome to our channel. Friends, మరి మీరు చూస్తున్న ఈ వీడియో 8 మే 2022 జరుగుతున్న ఆదివారం ఎమ్మిగనూరు ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఇక్కడ మనకు మంచి మంచి సైజులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయి ఎమ్మిగనూరు మార్కెట్లో మరి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ఎమ్మిగనూరు, ఏపీ, కర్నూలు డిస్టిక్, ప్రతి ఆదివారం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 12 వరకు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏ విధంగా రేట్లు నడుస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి మనకు ఇక్కడ మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మనం అయితే ఇక్కడ మరి ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకి ఈ వీడియోలో. ఎవరునా?
నందవరం.
నందవరం. ఫ్రెండ్స్, మరి నందవరం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
1.20 చెప్పాము.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1,20,000 అట. పళ్ళు
అన్నీ వేసేవారు.
అనేసి ఉన్నాయా? గెలిం బాబోతాయా? సేద్యం బాగా చేసాయా? పొడిచేదేమన్నా?
వచ్చేది లేదు, ఏం లేదు, తన్నేది లేదు.
రైతా వ్యాపారమా?
రైతు.
రైతులా? 1.20 ఏమన్నా తగ్గే అవకాశం ఒకటి పైననే, ఒకటి లోపల ఏమో వాడచ్చా పైనే.
సరైన బేరం వస్తే.
అవునవునా ఫ్రెండ్స్, మరి 1.20 కూడా ఫిక్స్ కాదట. మరి వ్యవసాయ పనులు పక్క గ్యారంటీ అయినా రైతు దేశీయ సీమ ఎద్దులు. నిన్న మీ నెంబర్ చెప్పు.
93 90 25 38 00.
93 90 25 38 00. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో పెద్ద సైజు కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలు తెలుసుకుందాం. మరి చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా దిట్టంగా కూడా ఫ్రెండ్స్. మరి వీటి కలబగాలు చూస్తున్నారు. అలానే మొదటిగా ఎవరునా?
కడివెళ్ల.
కడివెల్ల. ఫ్రెండ్స్, మరి కడివెల్ల నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
1.35.
1.35. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. మరి పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? రెండు. పొడిచేదేమన్నా ఏం లేదా?
పొడిసేది గిడిసేది.
ఏం లేదు ఫ్రెండ్స్, మరి పొడిచేది లేదట. సేద్యం బాగా చేసా వ్యవసాయ పనులు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ రైతా వ్యాపారం మన రైతువా ఫ్రెండ్స్?
రైతు.
మరి వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఇస్తాం అంటున్నారు అన్న అయితే. మరి వ్యాపారం కాదు, రైతు అట ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మంచి సైజులో కనిపిస్తున్నాయి. చిన్న మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
91 60.
91 60 35 93 94. రైట్ ఫ్రెండ్స్, మరి మంచి సైజ్ గల ఆర్ఆర్ పళ్ళ కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మరి ముర్రాలతో ఉన్నాయి, ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. మరి వ్యవసాయ పనులకు పక్క అంటున్నాడు అన్న అయితే. మన గిరిగ్ బండ్లు వేసిండ్రానే ఏం లేదా? గిరిగ్ బండ్లు ఏమైనా వేసిండ్రే?
లేదు, ఇంకా వేయలేదు.
రైతులు వ్యవసాయమే ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు పక్క గ్యారంటీ అయినా. అవునవునా, మంచి సైజ్ కిలారి దూడలు ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు మరి
ఎవరు మంచిగా ఉండాలి అంటాడా?
ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. మరి ఎవరునా?
రాళ్ళదొడ్డి.
రాళ్ళదొడ్డి. ఫ్రెండ్స్, మరి రాళ్ళదొడ్డి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
1,10,000 చెప్పు.
1,10,000. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. మరి 1,10,000. పళ్ళు?
అన్నీ.
అన్నేసానా? గెలిం బాబోతాయా? రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా? వ్యాపారం. రైతులా? ఫుడ్ చేద్దామందా? ఏం లేదా? ఏమన్నావు? గెలిం బాబోతావు అట్లయితే. ఫ్రెండ్స్, మరి మంచి సైజ్ గల కిలారి ఎద్దులు, మరి వ్యవసాయ పనులు పక్కా అంటున్నాడు. నేను మీ నెంబర్ చెప్పు.
29.
2 9 0.
0. 3 8.
3 8.
3.
3.
5.
5.
7.
7. 5. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఎంత అండి? 1,10,000? 1,10,000. ఒకటి లోపల ఏమైనా వచ్చినా ఏం రాదా?
పోతే కదా.
వస్తే అవునా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వెనక భాగాల్లో చూస్తున్నారు, ఒకటి లోపల కూడా పడవచ్చు అని చెప్తున్నారు మనకైతే ఈ వీడియోలో మనకు. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. 1.30 అంటే ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మా నాన్న ఈసారి కూడా మంచి పెద్ద సైజు దేశీయ సీమ ఎద్దులు అయితే వేసుకురావడం జరిగింది. మరి వీటి రేటు వచ్చేసి 1.30 అంటారు కదా, 1,30,000 చెప్తున్నారు. మరి ఇదొక జత అయిపోతుంది తెచ్చిండేది, ఇదో జత.
ఇదే చేత.
ఎన్ని పళ్ళు ఉండవునా?
కడాలు మలుపులో.
మలుపులు ఉన్నాయా? గెలిం బాబోతాయా? కట్టింటివే?
బాగా ఎవరైనా కట్టుకొని కానీ చూసుకొని మమ్మల్ని ఊరి కాడికి వచ్చి.
కట్టింటివే? అట్లాంటివే. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటున్నారు మరి అన్న అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు.
గెనం కొట్టినాక. రెండు పక్కల.
ఫ్రెండ్స్, మరి వీటి కాళ్ళ భాగాలు చూస్తున్నారు, రెండు రెండు పక్కలు పోతావా?
రెండు పక్కల. కాళ్ళు కానీ ఏం తప్పులు కానీ గిండి కానీ ఎక్కడైనా కట్టుకున్నారు.
ఏ ఊరంటేనా?
కడవేల కడవేల.
కడిబిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
95.
95.
15.
15.
74.
74.
50.
50.
94.
94. రైట్. ఫ్రెండ్స్, మరి వీటి వెనుక భాగాలు చూస్తున్నారు, అలానే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి మంచి కలర్తో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా. మరి ఫ్రెండ్స్, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్పండి, నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. మొదటిగా వీటి కలబగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. మరి పళ్ళు?
ఇది 6, ఇది 4.
ఫ్రెండ్స్, మరి కుడివైపుది మంచి సైజ్ మంచి కలర్తో ఉన్న 4 పళ్ళతో ఉందట.
4 పళ్ళు.
మరి అలాగే ఎడమ వైపు 6 పళ్ళతో ఉంది. కలిమి బాబోతావనా? ఎవరునా?
అంత నాగలాపురం.
సంతనాగలాపురం. ఫ్రెండ్స్, మరి ఎస్ నాగలాపురం రావడం జరిగింది. మరి వ్యాపారమే కదా.
ఈ క్యా పూజ పూజ.
ఒకటి పైన ఒకటి లోపలే మన వచ్చిన వస్తే ఒకటి లోపలే అంతే అంటేనా?
పైన. ఒకటి అటు ఇటు.
అటు ఇటు. ఫ్రెండ్స్, మరి బొక్క ఒకటికి బొక్క కూడా పడవచ్చు అని చెప్తున్నా. మరి అన్న అయితే ఒకటి లోపల వస్తే బేరానికి కుదిరితే. నిన్న మీ నెంబర్ చెప్పు.
888624555 6 last. Right. ఇదో జతేనా ఇంకా అన్నాను? అవి పెద్ద సైజు కిలారెద్దులు కదా,
సింబే సింబే.
సిమ్వేనే ఫ్రెండ్స్. అలాగే ఇవి కూడా అన్నవే. మరి ఇవి కూడా మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు. మరి వీటి కలబొక్కలు చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఇవి ఏం తిన్నారు ఎంత రేటు?
ఇవే 1.10 చెప్పాను.
1.10 చెప్పానా?
కట్టుకుంటా.
అంతే. ఇవి కూడా ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు మరి అన్న అయితే. మరి చూస్తున్నారు కదా, మరి ఈ రెండు జతలు ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేయండి మరి అన్నకైతే, ఇక్కడ నిలబడిన అన్నకు. ఫ్రెండ్స్ మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. అలానే వీటి వెనక తొక్కల భాగం కానీ కింద కల భాగం కానీ చూశారు కదా ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో పెద్ద సైజు అలేకర దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేటు ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి వీటి కలబొగలు చూస్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు? 1.60 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,60,000 చెప్తున్నారు. మరి మంచి సైజు గల పెద్ద సైజు దేశీయ సీమ ఎద్దులు కదా. మరి పళ్ళు అనేసేనా మలుపులతానా వేసేనా గెలిం బాబోతాయా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు మంచిగా చేస్తామని చెప్తున్నారు మరి అన్న అయితే. మరి వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఏనా అదే 888ది ఫ్రెండ్స్.
నంబర్ అనేది అంటే
మరి మొదటగా కాంటాక్ట్ చేసాం కదా 888 ఫస్ట్ నెంబరు. మరి ఈ మూడు జతలు ఏ జత నచ్చినా అన్న కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా కనిపిస్తున్న పెద్ద సైజు కిలారి ఎద్దు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు అలా ఇక్కడ నుంచి చెప్తారు. మరి నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఇదైతే ఈ విధంగా ఉంది. ఎవరునా ఎవరు? ఓబులాపురం ఫ్రెండ్స్. మరి ఓబులాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పి రేటు?
75,000.
75 ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి 75,000 చెప్తున్నారు. మరి ఏం ఒకటే ఉండదు ఇది, జతలేదా?
ఊర్లో తీసుకురా నాకు.
ఊర్లో తీసుకుంటారా? గెలిం బాబోతుందనా? యాభాకి పోతుంది?
రెండు పక్కల వస్తుందన్న.
రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్. మరి రెండు వైపులా వెళ్ళే మంచి సైజు గల పెద్ద సైజు కిలారి ఎద్దు. మరి ఓబులాపురం నుంచి రావడం జరిగింది, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. మరి వీటి కలబగలో చూస్తున్నారు. అలానే అంటే మీ నెంబర్ చెప్పు.
95 95
97 95 first, sorry friends. మరి 95 50 91 63 20.
50 91 63 20.
ఏమైనా గిరిక బండ్లు వేసింటారు? ఏం లేదన్నా?
గిరగబండి ఏదైనా కట్టి చూపిస్తామన్న.
అవునవునా ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులతో పాటు గిరక బండి కట్టి మరి డబ్బులు చెల్లించమంటున్నారు మరి అన్న అయితే. ఎంత అంటే రేటు?
75.
75 అంటే కదా, వస్తే అటు ఇటు కూడా ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి బెరానికి వస్తే అటు ఇటు కూడా చెప్తామని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి నేరుగా.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మంచి సైజ్, పెద్ద సైజులో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, వారి వారి మాటలు తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేటు సరే?
1.30 చెప్పామన్నా.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. మరి 1,30,000 అట. మరి పళ్ళు?
మలుస్తానా కడదాలా?
మలుపులతో ఉన్నాయా? గెలిం కట్టింటివా?
ఏ ముందర ఎనికి రేకులు కట్టేసుకో ఎరువు.
అంతే అంటివా? ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకు ఎడ్ల బండి రేసుగా పక్క గ్యారెంటీ ఇస్తామంటున్నారు. మరి మరి వీటి కలబగాల్లో చూస్తున్నారు. అలానే గెలం కట్టుకున్నాక దుడ్లు ఇమ్మంటివేమే? అంతే అంటే?
గెలం కట్టుకున్నాకే డబ్బులు.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటున్నారు మరి అన్న అయితే. అన్న లొకేషన్ వచ్చేసి ఎవరంటేనా?
నాగలాపురం.
నాగలాపురం, ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం.
<clears throat> Yemmiganur మండలం, కర్నూలు జిల్లా.
ఎస్ నాగలాపురం.
ఒకటి పైనే, ఒకటి లోపల లేదు ఇంకా. 20 పైనే.
10, 10, 10 పైనే.
10 పైనే.
ఒకటి 10 పైనే.
ఇన్న నెంబర్ చెప్పలేదు మీదేనా ఇది కూడా?
వందే చెప్పు, వందే చెప్పు.
93.
93.
92.
92.
01.
01.
65.
65.
46.
46, రైట్. ఇది కూడా నీదేనా? ఇదేం చెప్తుంది?
ఇది 55 చెప్పాను.
55? యాపకపోతుంది ఇది రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
పళ్ళు?
కడదాలు మళ్ళీ.
మలపలతో ఉన్నదా? రైట్. ఫ్రెండ్స్, మరి ఈ మూడు ఎద్దుల్లో ఏ నచ్చినా మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి సేద్యం పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నా. మరి చూడండి, ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. అలానే మంచి సైజ్ గల పెద్ద సైజ్ తీసేసి సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్. ఏం చెప్తున్నా రేటు? ఎంత?
85.
85. పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయా? ఇదో జతనే అది చిన్నది ఏండి ఆడినా కదా. రైట్. ఫ్రెండ్స్, మరి వెనక భాగాలు చూస్తున్నారు. ఆరు పళ్ళ గల, అవునవును ఫ్రెండ్స్, మరి ఆరు పళ్ళ గల మంచి సైజ్ కిలారి దూడలు మరి ముర్రాలతో ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయి. వ్యవసాయ పనులు పక్కన చెప్తున్నారు అన్న అయితే. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటల్లోనే తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేటు?
అది సార్ ఇతనులే.
ఏ ఊరునా?
వాడు ఐదు నూర్లు ఎలా కదా నీకు?
పోలకల్. ఫ్రెండ్స్, మరి పోలకల్ నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
92.
92. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 92,000 చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసానే, మలుపులతో ఏమైనా ఉన్నాయా?
ఆరు ఆరు బండ్లు.
పాల పండ్లతో ఉన్నాయి. పర్లేదు. ఏ అట్లాంటి ఒకటే పరే.
ఆరు.
ఆరు పళ్ళతో ఉన్నాయా? ఫ్రెండ్స్, మరి వీటి కలపాలు చూసారు.
ఆరు బండ్లు అని చెప్పు.
వ్యాపారమా?
రైతుని.
రైతులనే. గెలిం బాబుతాయా?
గెలం గ్యారెంటీ.
అవునవునా. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు పక్క కట్టి మరి డబ్బులు చెల్లించమంటున్నారు మరి.
మీ నెంబర్ చెప్పు.
మినిమం రేటా?
నెంబర్
నంబరా? 888 6 8 2 5 0 2 5.
888 6 8 2 5 0 2 5. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు, మరి వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ అంటున్నారు రైతులట. ఫ్రెండ్స్, అలానే మనకి ఇక్కడ పెద్ద సైజు మంచి సైజు బండ సైజు ఒంగోలు కోడెల బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి వీటి బేరం ఏ విధంగా జరుగుతుందో చూద్దాం మరి ఒకసారి.
కాదు, ఆ మంచి అన్నాడంటావు కాబట్టి నువ్వు ఆ భారం అవుతుంది, నన్ను ఒకటే మాట చెప్తున్నాను.
మన అమ్ముకునే వాళ్ళు అన్న అంత కట్టిపెట్టి ఏం చేస్తారు?
ఫ్రెండ్స్, మరి 1,15,000 బేరం మాట్లాడుతున్నారు. నేను ఏం చెప్తుంది, ఏం చెప్తున్నా?
1.15.
1.15. పళ్ళు నాలుగు పళ్ళు ఉన్నాయా? ఎవరునా? ఎవరు? జగ్గాపురం. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల దిట్టంగా ఉన్న కిలారి ఎద్దులు అని కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మరి దిట్టంగా కూడా. అలాగే మొదటిగా వీటి కలబగాలో చూస్తున్నారు. మీవేనా? ఎవరునా?
ఎన్నికలు.
తిరణకల్. ఫ్రెండ్స్, మరి తిరణకల్ నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
1.5.
1.5. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,15,000, 1,50,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు
1 4 6.
యాదారణ ఫ్రెండ్స్, మరి కుడివైపుది మంచి సైజులో ఉంది కదా, 4 పళ్ళతో, అలాగే ఎడమవైపు 6 పళ్ళతో ఉన్నాయట. మరి సిద్ధం బాగా చేస్తాను గెలిమి పని వ్యవసాయం గెలిం గ్యారంటీ.
గెలం గ్యారెంటీ.
వ్యాపారం రైతులనా?
రైతులు.
రైతులా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. సేద్యం పనులు గ్యారంటీ అయినటువంటి 4 మరియు 6 పళ్ళ కిలారి మురలతో ఉన్నాయా దూడలు చెప్పుకోవచ్చు. మరి నిన్న మీ నెంబర్ చెప్పు సరే.
73 86 32 69 76.
73 86 32 69 76. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, మరి ఈ విధంగా ఉన్నాయి.
ఇక్కడే ఎంపోలకలరా ఇటు చేతండి.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల ఒంగోలు దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను తెలుసుకుందాము. ఎవరునా? మురునే ఇషమురునే వ్యాపారమా? ఏం చెప్తారు రేటు?
95.
95? పళ్ళు 4 పళ్ళతో ఉంటాయా?
4 4.
ప్లస్ మరి వీటి కలపగల చూస్తున్నారు.
ఇది వచ్చేతేనా ఇంకేమంది తెచ్చానా? ఇది వచ్చేతేనే ఫ్రెండ్స్. మరి నాలుగు పళ్ళు అంటే కదా, నాలుగు పళ్ళతో ఉన్న గెలింబాబోతాయా ఒంగోలు దూడలని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే వీటి వెనుక భాగాల్లో చూస్తున్నారు. హెచ్ మురుగు నుంచి రావడం జరిగింది వ్యాపారము. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో తిట్టంగా కనిపిస్తున్న కుర్మాతి ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి
రాదు.
ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలను తెలుసుకుందాం. మరి ఎవరన్నా
నది కైరవాడి. నది కైరవాడి.
నది ఖైరావాడి నుంచి రావడం జరిగింది. వ్యాపారమా రైతులా?
రైతు.
ఏం చెప్తున్నారు రేటు?
1.30 చెప్పాము.
1.30 ఫ్రెండ్స్. మరి రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. మరి వీటి రేటు వచ్చేసి 1,30,000 అట. మరి పళ్ళనేసావు కదా, గెలింబాబోతానా?
1 లక్షలు. బాబా.
రైతులే కదా, ఏమన్నా పొడిచేది ఏం లేదా ఫ్రెండ్స్?
లే లే.
మరి వ్యవసాయ పనులు ఏమైనా గ్యారంటీ ఇచ్చారా?
గ్యారంటీ.
ఏదైనా మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి.
విలేజ్ లైఫ్.
ఏనా మీ నెంబర్ చెప్పు.
8978539941.
8978539941. Right friends. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజు గల కుర్మతి దూడలు వ్యవసాయ పనులకు పక్కా అంటున్నాడు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మంచి సైజులో ఉన్నాయి కదా, మరి వీటి రేట్ ఈ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలను తెలుసుకుందాం. మరి ఎవరన్నా దొడ్డి బలగాల నుంచి రావడం జరిగింది.
దొడ్డి బెలగాలి.
ఏం చెప్తున్నారు రేటు?
1.20.
1.20. వ్యాపారమా రైతులా?
రైతు.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,20,000 చెప్తున్నారు. మరి 1,20,000 అట. పళ్ళు అనేసావు కదా, పళ్ళు అనేసావు ఏదన్నా ఫ్రెండ్స్.
ఆరు బళ్ళదా? ఇది ఆరు బళ్ళ.
మరి ఎడమ వైపు ఆరు పళ్ళ గల పెద్ద సైజు కిలారి ఎద్దు. మరి వీటి కళ్ళబగాల్లో చూస్తున్నారు. గెలిం బాబోతానా? రైట్ బాబోతాయి ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులు కదా పక్కా అంటున్నాడు. మరి పొడిచేది ఏమన్నా ఏం లేదు కదా? లేదు కదా ఫ్రెండ్స్. మరి పొడిచేది ఏం లేదట. నేను మీ నెంబర్ చెప్పు సరే.
నంబర్ 80 96 మరి 80 9 8 5.
80 96 మరి 80 9 8 5 4. రైట్ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి పెద్ద సైజు కిలారి ఎద్దులు. మరి సేద్యం పనులు గ్యారెంటీ అంటున్నాడు. ఓహో పొడిచేది. మరి అలాగే ఎడమ వైపు ఇది ఆరు పళ్ళతో ఉంది. మరి సరే పళ్ళు అనేసింది అంటున్నాడు. మరి ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకి మంచి సైజులో ఉన్న పాల పళ్ళ కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మరి ఎడమ వైపు పళ్ళు వేయలేదట. మరి కుడివైపు రెండు పళ్ళతో ఉందని చెప్తున్నారు. మరి మంచి సైజులో కనిపిస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు నేరుగా వారి మాటల్లోనే తెలుసుకుందాం. మరి ఎవరునా?
చిలకల్లో.
చిలకల్ డౌన్ ఫ్రెండ్స్. మరి చిలకల్ డౌన్ నుంచి రావడం జరిగింది. ఏం చెప్పారు రేటు?
1.20.
1.20 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1,20,000 అట. మరి సాగేనా గెలిమి?
సాగిన.
సాగేనా? 1.20లో తగ్గే అవకాశం ఒకటి పైన లోపల ఏమన్నా పడినా?
ఎట్లా?
అంతే.
అట్లే వస్తే అటు ఇటు.
అంతే.
వ్యాపారమా?
బేరం జరగవచ్చు.
కాలేదు, రైతులమే.
రైతులా? ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు మంచిగా చేస్తుందని చెప్తున్నాడు. మరి పొడిచేది ఏం లేదు కదా దూళ్ళో?
ఏ ఊరు
బిత్తిరేది ఏం లేదు. మీ నెంబర్ చెప్పు ఒకసారి.
89 19 34 34 60 41.
89 19 24 34. Sorry friends, మరి 34 60 41. Right friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, మంచి సైజు గల పాల పాల కిలారి దూడలు. మరి అలాగే కుడివైపు రెండు పాలతో ఉందని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వీటి వెనక భాగాలు చూస్తున్నారు అలానే ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు మంచి కలర్తో ఉన్న రెండు పళ్ళ కుర్మాతి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి. మరి వీటి రేట్ ఈ విధంగా చెప్తున్నారు, నేరుగా వారి మాటలోనే తెలుసుకుందాము. ఎవరునా?
ఆలారు.
హలహరి ఫ్రెండ్స్, మరి హలహరి నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
1.30 చెప్పు.
1.35? ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,35,000 చెప్తున్నారు. మరి 1,35,000. మరి రెండు పళ్ళతో ఉన్నాయి. బాబోతాయి సాగేనా? గెలిమి సాగేనా? పొడిచేది ఏమైనా ఉండదా? ఏం లేదా? ఏం లేదా? ఏ హలహరి? గులెం దగ్గర, ఏం దగ్గర? మంత్రాలయం దగ్గర, మంత్రాలయం దగ్గర హలహరివి ఫ్రెండ్స్.
మంత్రం.
మరి అదే అక్కడ కూడా ఉండదు కదా, అందుకే అడిగితే అనమాట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి మంచి సైజు గల కుర్మతి దూడలు. వీటి వెనుక భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే దిట్టంగా కనిపిస్తున్నాయి. వ్యాపారమా రైతుల? వ్యాపారమా రైతులా?
9.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. నిన్న మీ నెంబర్ చెప్పు.
63 02 93 57 41.
63 02 93 57 41. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి బిగ్ సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను నేరుగా వారి మాటలను తెలుసుకుందాము ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మొదటగా వీటి కలబగాలు చూస్తున్నారు. ఎవరన్నా? నందవరం కదా. ఏం చెప్తారు రేటు?
1.30.
1.35?
30.
30నే ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. మరి పళ్ళు ఆర్ఆర్ ఉన్నాయా?
సౌ కలిపే.
సో మళ్ళీ అన్నేసానా? గెలిమపోతానా?
బాగుతాయన.
పర్లేదా? పొడిచేది ఏమన్నా?
ఏమన్నా.
ఏమన్నావా ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు మంచిగా చేసని చెప్తున్నాడు, పొడిచేది లేదట. మరి మంచి సైజు గల కిలారి ఎద్దులు. నిన్న మీ నెంబర్ చెప్పు.
79 95 88 78 37.
79 95 88 78 37. రైట్ చెప్పనా ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం ఫ్రెండ్స్. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, thank you.